వదుకుర్ ఫిల్ కితాబి మర్యమ్ ఇదింతబదత్ మిన్ అహ్లిహా మకానన్ షరఖియ్యా. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఈ ఖుర్ఆన్ గ్రంథంలో మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావించండి. ఎప్పుడైతే ఆమె సమాజం నుంచి దూరంగా వెళ్ళిపోయిందో, ఫత్తఖదత్ మిన్ దూనిహిం హిజాబా, సమాజం నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఫఅర్సల్నా ఇలైహా రూహనా ఫతమస్సల లహా బషరన్ సవియ్యా, ఆమె దగ్గరికి ఒక మానవుని రూపంలో మా దైవదూతని పంపించాము. ఖాలత్ ఇన్ని అఊజు బిర్రహ్మాని మిన్క ఇన్ కుంత తఖియ్యా, నువ్వు గనక అల్లాహకు భయపడినట్లయితే, ఆ కరుణామయునికి భయభక్తులు చూపించినట్లయితే నీ నుంచి నేను శరణు కోరుకుంటున్నాను అని ఆమె అంటుంది. అయితే ఇది ఖురాన్ గ్రంథము. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి ద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి పంపించాడు. ఇందులో ఏది చెప్పాలన్నా కూడా అల్లాహే చెబుతాడు, ఏది రాపించాలన్నా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాయే రాపిస్తాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు ప్రస్తావించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఈయనేం చెప్తారు, ఈయనకి ఏం తెలుసు అంటే అల్లాహ్ ఏదైతే తెలియచేస్తాడో అదే ఈయన మనకు తెలియచేస్తారు. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన దాసులని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మన దాకా మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావిస్తున్నాడు. ఇమ్రాన్ అలైహిస్సలాం గారు, ఓ అల్లా, నాకు సంతానం కలిగినట్లయితే నేను ఆ సంతానాన్ని నీ కాబా గృహానికి అంకితం చేస్తానని మొక్కుబడి పెట్టుకుంటారు. అంతకుముందున్న జనాలు చాలా మంది ఈ మొక్కుబడి పెట్టుకున్నారు. నాకు మగపిల్లవాడు పుడితే పిల్లవాడిని తీసుకొచ్చి కాబా దగ్గర వదిలేస్తాను, కాబాకి అంకితం చేస్తాను అని మొక్కుబడి పెట్టుకునేవాళ్ళు. అయితే ఇమ్రాన్ అలైహిస్సలాం గారు ఇదే మొక్కుబడి ఆయన కూడా పెట్టుకుంటారు. తీరా చూస్తే ఆయనకి కూతురు పుడుతుంది, మర్యమ్ అలైహిస్సలాం గారు పుట్టారు. దాంతో ఆయన అల్లాతో దువా చేశారు, ఏంది అల్లా, నేను మొక్కుబడి ఈ విధంగా పెట్టుకున్నాను, మరి ఇప్పుడు నేను ఆమెను తీసుకురావాలా వద్దా అని మొక్కుబడి అల్లా ముందు పెట్టినప్పుడు మేము ఏం అవతరింప చేశాము, మేము ఎవరిని జన్మనిచ్చామనేది మాకు తెలుసు, కాబట్టి ఆమెను అల్లాహ్ కోసం అంకితం చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోసము మర్యమ్ అలైహిస్సలాం గారిని కాబా కోసం అంకితం చేయటం జరిగింది. కాకపోతే ఈమె స్త్రీ కాబట్టి ఈమె కోసం ప్రత్యేక ఏర్పాట్లు, ప్రత్యేక కట్టడము, ప్రత్యేక వసతులు మొత్తం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. యుక్త వయసుకు వచ్చిన తర్వాత, ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆమె దగ్గరికి మానవుని రూపంలో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారిని పంపించటం జరిగింది. మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే ఆమె ఒక పురుషుణ్ణి చూసిందో ఆమె భయపడిపోయింది, కంపి కంపించిపోయింది. నువ్వు గనుక ఆ కరుణామయునికి భయభక్తులు చూపించినట్లయితే నా నుంచి దూరంగా ఉండు అని ఆమె అంటుంది.
ఏంది మాట అంటే, అప్పుడు దాకా మగవాళ్ళందరూ కూడా ఆమె నుంచి దూరంగా ఉండేవాళ్ళు. ఉన్న పళంగా అనుమతి లేకుండా ఉన్న పళంగా లోపలికి వచ్చిన ఆ పురుషుణ్ణి చూసి చూడంగానే నువ్వు భయపడినట్లయితే, అల్లాకు భయపడినట్లయితే నా నుంచి దూరంగా ఉండు అని ఆమె అంటుంది. కాల ఇన్నమా అన్న రసూలు రబ్బిక్, నేను అల్లాహ్ తరపు నుంచి వచ్చాను, నీ సృష్టికర్త తరపు నుంచి వచ్చాను అని దైవదూత అంటారు. లి అహబలకి గులామన్ జకియా, నీకు ఒక పురుషుణ్ణి ప్రసాదించటం కోసము అని అంటారు. అయితే దైవదూత పిల్లల్ని ఇస్తారా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పిల్లల్ని ఇస్తాడా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పిల్లల్ని ఇస్తాడు. మరి దైవదూత ఎందుకు వచ్చారు? నీకు ఒక పురుషుణ్ణి ప్రసాదిస్తాను అని ఏమంటున్నారంటే, ఇచ్చేది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, ఆ సందేశం మాత్రమే దైవదూత తీసుకువచ్చారు. ఈ విషయంలో క్రైస్తవులకి మనకి విభేదం ఉంది. క్రైస్తవులు ఏం భావిస్తారు? పరిశుద్ధాత్మ దైవదూత ద్వారా మర్యమ్ అలైహిస్సలాం గారికి పిల్లవాడు పుట్టాడు అని వాళ్ళు చెబుతారు. ఇస్లాం ఏం తెలియచేసింది? లేదు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మాత్రమే ఆ శక్తి ఉన్నవాడు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మాత్రమే పిల్లల్ని ఇచ్చే ప్రసాదించేవాడు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఒక సందేశహరులు మాత్రమే, ఒక సందేశహరులు కాకుండా ఇంకేమీ కానే కాదు. కాబట్టి ఇస్లాం ధర్మంలో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కేవలం ఒక దైవదూత మాత్రమే, ఆయన అల్లాహ్ యొక్క సృష్టితాలలో ఒక సృష్టి మాత్రమే. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఇలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు, వేల మంది, కోట్ల మంది ఉన్నారు. వా అందులో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఒక దైవదూత. మరి క్రైస్తవ ధర్మంలో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అంటే పరిశుద్ధాత్మ, దేవుడు, ఈసా అలైహిస్సలాం గారు ముగ్గురు ఒకటే అన్న నమ్మకం వాళ్ళ దగ్గర ఉంది. ఈ విషయంలో ఇద్దరం భిన్నంగా ఉన్నాం అనేది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. కాలత్ అన్నా యకూను లీ గులామున్ వలం యంసస్ని బషరున్ వలం అకు బగయా. ఆమె ఏమంటుంది? నాకెలా పిల్లలు పుడతారు? నేను పాడు పనులు చేసే స్త్రీని కాదు, అలాగే ఇప్పుడు దాకా ఏ పురుషుడు కూడా నన్ను తాకను కూడా తాకలేదు అని ఆమె అంటుంది. తాకితే పిల్లలు పుడతారా? పుట్టరు. మరి ఆమె ఏ ఏం చెబుతుంది? పిల్లలు పుట్టడానికి ఏ ప్రక్రియ అయితే కావాలో ఆ ప్రక్రియ కూడా లేనే లేదు. పైగా ఏ పురుషుడు కూడా నా దగ్గరికి రానే రాకూడదు, వచ్చే అవకాశం కూడా లేదు, నేను పాడు పనులు చేసే స్త్రీని కూడా కాదు, నాకెలా పిల్లలు పుడతారు, నాకు సంతానం ఎలా కలుగుతుంది అని ఆమె వాదిస్తుంది. ఒక పుణ్య స్త్రీ అన్నప్పుడు ఈ విధంగా వాదిస్తుంది. ఆ బాధ్యత ఆమెకు ఉంది. ఎవరైనా కూడా ఇలాగే చేస్తారు. ఇప్పుడు ఒక్కసారిగా ఉన్న పళ్ళంగా ఎవరికన్నా గర్భం వచ్చింది అంటే ముందు ఉక్కిరి ఉక్కిరి అయిపోతారు. నాకు పెళ్ళయింది అంటే పర్వాలేదు, పిల్లలు పుడతారు, నమ్మకం ఉంది. లేదు పాడు పనులు చేసేవాళ్ళు అంటే పిల్లలు పుట్టే అవకాశం ఉంది. లేదు అసలు ఏ పురుషుడిని కనీసం చేత్తో ముట్టుకోనన్నా ముట్టుకోలేదు, ఎవరు కూడా ఆమెను ముట్టుకోనే ముట్టుకోలేదు, ఉన్న పళ్ళంగా సంతానం అని డాక్టర్లు చెప్పారు అంటే కంపించిపోతుంది. ఇలా అలా ఎలా జరుగుతుంది అని ఆమె భయపడిపోతుంది. ఇదే మర్యమ్ అలైహిస్సలాం గారికి కూడా జరిగింది. ఆమె ఆమె భయపడిపోయింది, కంపించిపోయింది. నాకు పిల్లలు ఎలా పుడతారు, సంతానం కలగటానికి అవకాశం కూడా లేదు కదా అని ఆమె వాదిస్తుంది.
దైవదూత అంటారు, కాల కదాలికి కాల రబ్బుకి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా ఆజ్ఞాపించాడు, ఇది ఇలాగే జరుగుతుంది. హువ అలయ్య హయ్యినున్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి ఇది ఎంతో చిన్న విషయము అని చెప్పడం జరిగింది. వలినజఅలహు ఆయతన్ లిన్నాసి వరహ్మతం మిన్నా, ఇది రాబోయే తరాల కోసము ఒక ఉదాహరణ, ఒక సూచన కావాలి, మా తరపు నుంచి ఒక కారుణ్యం కావాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. isa అలైహిస్సలాం గారు ప్రపంచం కోసం ఒక కారుణ్యము, ప్రళయం దాకా రాబోయే ప్రతి మనిషికి కూడా ఆయన ఒక కారుణ్యంగా ప్రస్తావించటం జరిగింది. ఆయనలో ఎన్నో ప్రత్యేకతలు పెంచటం జరిగింది. ప్రపంచంలో రాబోయే తరాలందరి కోసము ఆయనకు ఒక ఉదాహరణ కూడా చేయటం జరిగింది. ఆయన చేతులు ఎన్నో అద్భుతాలు అనేవి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పెట్టాడు, ఎన్నో గొప్ప గొప్ప వరాలు అనేవి పెట్టాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా లేనటువంటి అద్భుతాలు isa అలైహిస్సలాం గారి దగ్గర మనకు కనిపించాయి. అయితే ఇస్లాం ధర్మంలో ఏ ప్రవక్తని కూడా ఇంకొక ప్రవక్త మీద ఆధిపత్యం అనేది ఇవ్వనే ఇవ్వకూడదు. ఈ ప్రవక్త గొప్పవాళ్ళు, ఈ ప్రవక్త దగ్గర ఎక్కువ అద్భుతాలు ఉన్నాయి, ఈ విధంగా చెప్పటానికంటూ ఏమీ లేనే లేదు. ఎవరన్నా అలా చెప్పినట్లయితే ఇది ఖురాన్ గ్రంథానికి వ్యతిరేకము. లా నుఫర్రికు బైన అహదిం మిన్హుం, ప్రవక్తల పరంపరలో ఏ ఒక్కరిని కూడా వేరు చేయకూడదు. వీళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళు చిన్నోళ్ళు ఇలా చెప్పటానికి అనుమతి, అర్హత ఏమీ లేనే లేవు. అందరూ కూడా దైవ ప్రవక్తలు, అందరూ దైవదాసులు, అందరూ తమ సందేశాన్ని తమ సమాజం వారికి ఇచ్చేశారు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈయనకున్న ప్రత్యేకతలు మాత్రము చెట్టు చివరి ప్రవక్త, ఈయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశమే లేదు. ఈయన తర్వాత isa అలైహిస్సలాం గారు, మహదీ అలైహిస్సలాం గారు భూమి మీదకి వస్తారు. వాళ్ళు సాధారణ పౌరునిగా వస్తారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతిగా వస్తారు. అంతకు మించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త గారిని, సందేశహరులు కానీ, మనకు సందేశం ఇచ్చేవాళ్ళు కానీ ఎవరు లేనే లేరు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి లభించిన ప్రత్యేకత అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి isa అలైహిస్సలాం గారు మనకు ఒక కారుణ్యము, ఆయనలో మనకి ఎన్నో సూచనలు ఉన్నాయి. వకాన అమ్రం మక్దియా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా చేయాలి అని అనుకున్నాడు, ఇలా చేసేస్తున్నాడు అంతే. ఇది ఎందుకు చేశాడు, అది ఎందుకు చేశాడు ఇలా ప్రశ్నించే అర్హత మనకు లేదు. ఇది ఇలా చేయాల్సింది, అది అలా చేయాల్సింది, ఆ స్థితిలో మనం కూడా లేనే లేము. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే అవతరింప చేశాడో దానిని విశ్వసించాలి, దానిని అలాగే విశ్వసించాలి. అందులో పుల్లలు పెట్టడము, అది అలా ఇది ఇలా అని చర్చించే వక్రీకరించే అర్హత మనకు లేనే లేదు. ఇది ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.